రే రామానుజం, నేను రామానుజం,
అన్నయ్య,
ఏమిటమ్మా
నేను చూస్తుంటే భయం వేస్తుంది అన్నయ్య. నాకు మాట ఇవ్వన్నయ్య.
ఏమిటమ్మా అది?
నువ్వు నువ్వు ఆత్మహత్య చేసుకోకూడదు అన్నయ్య.
అమ్మా
ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోకూడదు అన్నయ్య. అలాగని మాట ఇవ్వన్నయ్య.
అమ్మా, మీ అన్నయ్య ధైర్యం లేని పిరికివాడే కానీ తెలివి లేని పిచ్చివాడు కాదమ్మా. వెళ్ళనమ్మా, నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళనమ్మా. అమ్మా
చాలు అన్నయ్య, చాలు.
అమ్మా అమ్మా లల్లి, అమ్మా లల్లి, అమ్మా నన్ను ఆత్మహత్య చేసుకోవద్దని మాట తీసుకుని నువ్వు మాట తప్పి వెళ్ళిపోయావే అమ్మా. అమ్మా నన్ను మోసం చేసి వెళ్ళిపోయావే అమ్మా. అమ్మా ఇప్పుడు నేనేం చేయనే అమ్మా.
కొంగుముడితోనే వెళ్ళిపోతే ఏమవుతుందో నీ పేద మనసు. ఎక్కడ ఉన్నా నేనేమైనా కోరేదేమిటి నీ బాగు కన్నా. పెద్ద మనసుతో దీవిస్తున్నా వయసున నీకు చిన్నైనా.
Ramakrishna, sit down.
Yes sir.
Subrahmanyam, sit down.
Yes sir.
Chantibabu, Chantibabu.
Sit down. Geetha,
Yes sir.
కూర్చోమ్మా, కూర్చో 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 కూర్చో.
Thank you sir.
Lalitha, Lalitha,
Lalitha రాలేదు సార్.
I see.
ఎందుకు రాలేదో మీకు తెలీదా సార్? ఎందుకు రాలేదో మీకు తెలీదు?
జస్ట్ మినిట్, ఈ ఈక్వేషన్లో ఏదో తేడా వచ్చింది. నేను అలా స్టాఫ్ రూమ్కి వెళ్ళొస్తాను.
Hi, good morning. Hello రే చంటి, ఈ రోజు రాత్రి రాధ పెళ్ళి గుర్తుందా? సరేరా, మొన్న సాటర్డే మార్నింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తానన్నా, నిన్న మొన్న సెలవులే కదా, రాలేదే?
అబ్బే ఏం లేదు, తప్పనిసరి లలితను పంపించాను.
ఎక్కడికి?
ఊరికే.
ఆహా,
ఆ సరే, నీతో పందెం కడతాను, చేస్తా?
నువ్వా? పందెమా? కొంపతీసి మన కాలేజీ క్యాంటీన్లో కాఫీ కింద తాగేవేమిట్రా?
జోకులొద్దురా, ఫ్యాక్ట్కి రా. చేయగలవా లేదా?
రాయ్, ఓడిపోవడం అనేది మన జాతకంలో లేదురా. ముందు పందెం ఒకటి చెప్పు.
నువ్వు మర్డర్ చేయాలి.
మర్డరా?
విజయ్, ఇంతకాలం నీతో అందరూ కాశీ మజిలీ కథలో లాంటి పందాలే కట్టారు. ఇప్పుడు నీ డేర్ని విజయాన్ని చూడాలని ఆలోచించి ఆలోచించి ఈ పందెం కడుతున్నాను. ఈ పందెంలో డెఫినెట్ గా నువ్వు ఓడిపోతావు.
షటప్, ఓటమి నా జీవితంలోనే లేదు. రాయ్, పందెం కోసం పోలీస్ కమిషనర్ కూతుర్నే కిడ్నాప్ చేసిన వాడిరా నేను. అలాంటి నన్ను అండర్స్టిమేట్ చేస్తావా? గెలిస్తే ఏమిస్తావు?
నా జీవితాన్నే ఇస్తాను.
రేయ్, తెలుగు సినిమా డైలాగ్ చెప్పకరా.
ఏమిమంటావు? నా స్కాలర్షిప్ డబ్బులు ఇస్తాను. నువ్వు నిజంగా ఈ మర్డర్ చేస్తావా?
డెఫినెట్గా చేస్తాను. ఎవరిని?
పర్సన్ నాకు ముఖ్యం కాదు. పోనీ మన లెక్కల మాస్టర్ రామానుజన్ చెయ్యి
సెలక్షన్ టాప్ రా. వాడిని మర్డర్ చేసేస్తే కాలేజీ బాగుపడుతుంది. ఎప్పుడు చేసామంటావు?
ఈరోజే.
అంటే నీ ప్లాన్ నాకు అర్థమైందిరా. అవునరా, ఈ పెళ్లి బిజీలో నేను సారీ అంటే నువ్వు ఓకే అనేసి విజయనే ఓడించానని అందరి ముందు గొప్పగా చెప్పుకోవాలనా? అదేం కుదరదు. నువ్వు సాయంత్రం కరెక్ట్గా ఏడున్నర కల్లా పెళ్లి దగ్గరకు వచ్చేసాయి. వెళ్ళి అరగంటలో వాడి పెళ్లి మనం ముగించొచ్చేద్దాం. Okay Right.
okay.
అరే టైంకి వచ్చావే.
పందెం గెలవాలన్న ఆశ నాకు ఉంటుందిగా.
I'm sorry, నీ ఆశ నిరాశ అవుతుంది.
అంటే ఇప్పుడు కూడా వస్తావా?
డెఫినెట్గా.
అదే ఈ హడావిడిలో కూడా.
అఫ్ కోర్స్, ఈ పెళ్లి నాదే అయినా పందెం గెలిచి వచ్చాకే తాళి కట్టేవంట్రా.
టాప్ విజయ్, ఈ సెంచురీలో నిన్ను కొట్టేవాడు లేడు.
Thank you. Just minute.
అలాగే.
సంటి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి పావు గంటలో పని ఫినిష్ చేసుకొస్తాను.
నేను వస్తాను.
ఇరుక్కుంటావు, ఇది మర్డర్ కేసు. నేను వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళి చూద్దువు కానీ. Okay?
Wish you all the best.
Of course, I'm always the best.
Vijay, ఏమిటిది?
మిమ్మల్ని మర్డర్ చేద్దామని. అవును సార్, ఒక వ్యక్తి మిమ్మల్ని చంపలేనని నాతో పందెం కట్టాడు. నాకు ఒళ్ళు మండిపోయింది సార్. చంపలేకపోవడానికి మీరేమైనా జరాసంధుడా బకాసురుడా? వాళ్ళకే చావు తప్పలేదు, మీరెంత ఈగను చంపని చంపేస్తా అన్నాను.
విజయ్, ఆల్జిబ్రాలాగా ఏమిటి తికమకలు? నీ ఈక్వేషన్ నాకు అర్థం కావడం లేదు.
నా ఈక్వేషన్ మీ భాషలో చెప్పాలంటే మైనస్ ఈక్వేషన్. ఒక వ్యక్తి నేను భిన్నాలా పోటీ పడ్డాం. నేను పందాన్ని హెచ్చవేసి గుణించి ఆలోచించి కూడుకుంటే ఈ భాగహారంలో నుంచి నాకు ఆన్సర్ రావాలంటే మీ జీవిత శేషం సున్నా కాక తప్పదనిపించి మిమ్మల్ని చంపడానికి ఒప్పుకున్నాను. దేర్ఫోర్ మీలోంచి మీ ప్రాణాల్ని నా విజయం కోసం మైనస్ చేయాలి. ఇది నా ఈక్వేషన్.
అంటే నీ గ్లామర్ ప్లస్ అవుతుందని నన్ను మైనస్ చేస్తానంటావా? రెడిక్యులస్.
<laughs> లెక్కల మాస్టారు, లెక్క తప్పారు. పందెం కడితే నేను ఎలాంటి పనైనా చేస్తానని వాడు ఇలాంటి పందెం కట్టాడు. కానీ హత్యలు చేయమన్నా చేసేసి అది కూడా విజయం అనుకునేంత ఫూల్ను కాను నేను. సార్, ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో నాకు బాగా తెలుసు.
అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తానంటావు?
నేను ఒక చిన్న డ్రామా ప్లే చేస్తాను, మీరు జస్ట్ కోఆపరేట్ చేయాలి. అంటే మీరు చచ్చిపోయినట్లుగా నటించాలి. ఈలోగా వాడు వచ్చి చూస్తాడు, దాంతో విక్టరీ నాదవుతుంది, వాడు ఫూల్ అవుతాడు.
What nonsense is this? ఇలాంటి హరికథలకి యక్షగానాలకి ఈక్వేషన్ తెలిసిన ఏ విధవా ఒప్పుకోడు. You can go.
ఒప్పుకోకపోతే నిజంగానే చస్తారు.
What?
Yes, మీ క్షేమాన్ని లెక్కించి నా ప్లాన్ అంతా మీతో చెప్పాను. మీరు రివర్స్ అయితే నేను రైజ్ అయిపోయి ఈ నాటకాన్ని సహజ రీతిలో నిజం చేయాల్సి వస్తుంది. చెప్పండి, ఎస్ అని ఒప్పుకుంటారా, నో అని చస్తారా?
ఒప్పుకుంటాను, కానీ ఇదంతా పది నిమిషాల్లో జరిగిపోవాలి. నా కోసం మనిషి వస్తాడు.
Don't worry, పది నిమిషాల్లో ఈ పనంతా పూర్తి చేసే బాధ్యత నాది.